In nineteen thirty, the Republican-controlled House of Representatives, in an effort to alleviate the effects of the, anyone? Anyone? The Great Depression, passed the, anyone? Anyone? A tariff bill, the Hawley-Smoot Tariff Act, which, anyone, raised or lowered? Raised tariffs in an effort to collect more revenue for the federal government. Did it work? Anyone? Anyone know the effects? It did not work, and the United States sank deeper into the Great Depression.
నమస్తే అండి. అమెరికాలో ప్రెసిడెంట్ ట్రంప్ టారిఫ్లు సైన్ చేసిన వారం ఇది. ఒక రికార్డు సృష్టించిన వారం స్టాక్ మార్కెట్లకు సంబంధించింది. అలాగే ప్రపంచం అంతా గగ్గోలు పెట్టిన వారం. అందుకని చెప్పి దీన్ని చిన్న సమీక్ష చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో. మీరు చూసిన ఆ చిన్న బిట్ అది ఫెరిస్ బ్యూలర్స్ డే ఆఫ్ అనే చిత్రంలో బెన్ స్టైన్ అండి. He there he is talking about Smoot Hawley Tariff Act. సరిగ్గా తొంభై ఐదు సంవత్సరాల క్రితం పాస్ చేసిన స్మూట్ హాలీ టారిఫ్ యాక్ట్. ఆ బిల్ పాస్ అయిన తర్వాత అమెరికాలో కరువు కాటకాలు, ఆ తర్వాత ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో కానీ అమెరికా రికవర్ అవటం కుదరలేదు. అంటే ఆ బిల్లు టారిఫ్ బిల్ పాస్ చేసిన తర్వాత పదిహేను సంవత్సరాలు అమెరికాలో గడ్డు రోజులు. ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. సరే, by the way, Smoot and Hawley, ఒకటి సెనేటర్ స్మూట్, రెండో అతను రిప్రజెంటేటివ్ హాలీ. ఈయన ప్రెసిడెంట్ హర్బర్ట్ హూవర్ అమెరికాలో ఇప్పటి వరకు ఉన్న నలభై ఏడు మంది ప్రెసిడెంట్స్లో వన్ ఆఫ్ the worst, అత్యంత అసమర్థుల జాబితాలో ఉన్నాడు ఇతను. ట్రంప్ ఆ టారిఫ్ బిల్ సైన్ చేస్తూ ఆ పిక్చర్లు ప్రపంచం అంతా చూసుంటారు. కానీ అతను ఎదురుగా కూర్చున్న వాళ్ళ పిక్చర్ చూపించాలన్న ఉద్దేశంతో ఈ ఫోటో ఎంచుకున్నాను నేను. Treasury Secretary Bessent, Speaker Mike Johnson, Vice President J D Vance, Director of National Intelligence Tulsi Gabbard, Secretary of State Marco Rubio. అందరూ నవ్వుతున్నారు, ఈయన మాత్రం కళ్ళల్లో జీవం లేదు. మేబీ అంతరాత్మ దేహం విడిచి విడిచి వెళ్ళిపోతే అలాగే ఉంటుందేమో. D H S Secretary Kristi Noem, Defense Secretary Pete Hegseth. మరి వాళ్ళు నవ్వగలుగుతున్నారు ఎందుకంటే వాళ్ళకి అంతరాత్మ ఉందన్నట్టుగా నాకు అనిపించలేదు. మరుసటి రోజు కానీ దాని ఎఫెక్ట్ ఏంటో తెలియలేదు అమెరికాలో కదా. అది మార్కెట్స్ ఫోర్ మేజర్ ఇండెక్సెస్ అమెరికాలో నాలుగు శాతం నుంచి ఆరున్నర శాతం వరకు పడ్డాయి. ఆ రోజు సాయంత్రం హెడ్జ్ ఫండ్స్కి మార్జిన్ కాల్స్ వచ్చాయి. అది ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరంలో కోవిడ్ టైంలో వచ్చిన దానికంటే ఘోరంగా ఉన్నాయి. అంటే ఏప్రిల్ సెకండ్ లిబరేషన్ డే అని ప్రకటించుకున్నాడు. ఏప్రిల్ థర్డ్ వచ్చేసరికి మార్జిన్ కాల్ డే అయింది. ఆ మరుసటి రోజు అంటే April fourth Friday. By the way, ఇది నేను సాటర్డే చేస్తున్నానండి. ఇది April second liberation day, April third margin call day, April fourth liquidation day. Monday ఏమవుతుంది తెలీదు. ఎన్ని మీమ్లు వచ్చాయో దీని గురించి. నాకు నచ్చిన కార్టూన్ ఎంచుకొని చూపిస్తున్నాను. ఒరే బాబు, నిన్ను గుడ్ల ధర తగ్గించరా అని పెడితే మా నెస్టెక్స్ ధర తగ్గించావు, అంటే నా రిటైర్మెంట్ పోర్ట్ఫోలియోలు తగ్గించేసావు నువ్వు అని చెప్పి ఈ కార్టూన్. గత ఎనిమిది మేజర్ పాయింట్ డిక్లైన్స్ డౌ జోన్స్కి గత ఎనిమిది కూడా ట్రంప్ హయాంలోనే జరిగాయి. అందులో ఆ ఎనిమిదిలో ఆరు కోవిడ్ టైంలో జరిగాయి, రెండు ఈ వారం జరిగాయి. కోవిడ్ టైంకి ఇప్పటికీ తేడా ఏంటంటే కోవిడ్ ఒక డిసీజ్. ప్రజలు జోక్ చేసేది ఏంటంటే ఇప్పుడు ట్రంపే ఒక డిసీజ్. నా ఉద్దేశంలో, నా పర్సనల్ అసెస్మెంట్ ప్రకారం మార్కెట్ ఇంకా ఓవర్ వాల్యూడ్. అంటే రేపటికి అంతా పడిపోతుందని నేను అనుకోవటం కాదు. ఎందుకు ఓవర్ వాల్యూడ్ అంటున్నానంటే టెస్లా స్టాక్ ఇంకా రెండు వందల ముప్పై తొమ్మిది ఉంది. రెండు వారాల క్రితం ఉన్న ప్రైస్ కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువే ఉంది. నా ఉద్దేశంలో that is ten times more over valued, ten times. దాని fair value maybe around two hundred dollar twenty dollars అని నేను అనుకుంటాను. అది నా అంచనా మాత్రమే, నా లెక్కలు నాకున్నాయిలేండి. I don't want make this as a stock advice show. అలాంటి స్టాకే ఇంకా అంత హై ప్రైస్లో ఉందంటే market is extremely over valued in my opinion. On top of that ఈ టారిఫ్స్. సరే, ఏప్రిల్ రెండవ తారీఖున టారిఫ్లు సైన్ చేసి ఇది ట్వీట్ చేశాడు. The operation is over, the patient lived and is healing. First of all, you did an operation that is not necessary. Second, you're not a surgeon. See the problem there, right there? Maybe even if operation is needed, కుడికాలకి చేయాల్సి వస్తే ఎడంకాలకి చేసావు, లేకపోతే కుడికాలకి చేయాల్సి వస్తే గుండె తీసేసావు.
And Donald Trump finally is standing up for America. And you know what? He's right. The operation has happened. It was yesterday. The patient, I get it. The patient's in bed and starting to recover. But what it's going to do is it's going to create a renaissance of manufacturing. It's going to be the employment of American workers. It's going to be the
అతను ట్రంప్ కామర్స్ సెక్రటరీ హావర్డ్ లట్నిక్. డబ్బాగాడు అంటే డబ్బాగాడు, భజంత్రీలు గాడు. Trump is standing up. Standing up for what? America ఎగుమతి చేసేది డాలర్లు, దిగుమతి చేసుకునేది విలువైన వస్తువులు. సరే, అవసరం ఉండి కొనుక్కున్నారు, అవసరాలకి మించి కొనుక్కున్నారు, అదంతా అనవసరం పక్కన. అమెరికా డాలర్లు ప్రింట్ చేస్తే మీరు ఐఫోన్లు చేసి అమ్ముతున్నారు చైనా వాళ్ళు. మేము డాలర్లు ప్రింట్ చేయడానికి మేము పెద్ద కష్టపడేదే ఉంది, ఐఫోన్ చేయడానికి చాలా కష్టపడాలి. ఈ సింపుల్ లాజిక్ ప్రజలకు అర్థం కాదు. ట్రేడ్ డెఫిషిట్, ట్రేడ్ డెఫిషిట్, ఆ చైనాకి వెళ్ళిన డబ్బులు ఏమవుతున్నాయి? వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడే ట్రెజరీస్లో పెడుతున్నారు. అంటే మేము ఎక్స్పోర్ట్ చేసేది కరెన్సీ అండ్ ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్, వాళ్ళు అమెరికాకు పంపిస్తున్నది టాంజిబుల్ ప్రోడక్ట్స్, ప్రజలు ఎక్కువగా శ్రమపడి చేసేది, చాలామంది ఉద్యోగాలు ఇచ్చి చేసుకునేది. అలా ఎందుకు చేస్తున్నారు? అమెరికా మీద భరోసా ఉండబట్టి, అమెరికా మీద నమ్మకం ఉండబట్టి, అమెరికా నిలకడ ఉన్న దేశం కాబట్టి, అమెరికా నమ్మదగ్గ దేశం కాబట్టి అది ఇంతవరకు చేశారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేశాడు ట్రంప్ ఈ వారం. ఈ వారం కాదు, ఇది గత పది సంవత్సరాలుగా నడుస్తోంది. ఈ నమ్మకం భంగపరుచుకుంటూ వస్తుంది అమెరికా. ఇలాంటి డెమగాగ్ని రెండు సార్లు ఎంచుకున్న అమెరికాని ఏ దేశం ఇంకే ఎంతకాలం నమ్ముతుందో నాకు తెలియదు. That is the real fallout from these tariffs. నమ్మకం అనేది ట్రేడ్కి చాలా ముఖ్యమండి. ట్రేడ్ పార్ట్నరు ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మ్యారీడ్ అయి ఉంటే అందులో ఒకళ్ళు విపరీతంగా చీట్ చేస్తుంటే ఎంతకాలం అని నమ్ముతారు, ఎంతకాలం అని చెప్పి క్షమిస్తారు? ఇది అలాగే జరుగుతుంది. ఇప్పుడు ఎంతసేపటికి మిగతా దేశాల వాళ్ళు అమెరికాను దోచుకున్నారని అంటున్నారు, కానీ అసలు క్షుణ్ణంగా పరిశీలిస్తే అమెరికా మిగతా దేశాలకు ఇచ్చేది డాలర్లు. పెద్ద ఖర్చు అవదు డాలర్లు ప్రింట్ చేయడానికి. అదెందుకు గమనించరు? ఇంకొక ఎకనామిక్ అడ్వైజర్ కెవిన్ హ్యాసెట్, ఇతగాడు ఏమంటాడో చూద్దాం. నవ్వు మాత్రం చాలా మెస్మరైజింగ్ గా ఉంటుంది.
Um, Kevin, great to have you with us. Your reaction to that, thank you.
Oh, it's great to be here, Bob.
Your reaction to that market down, I think it's at its lows of the day, is down about fifteen hundred for what that is worth in the mix here. Um, what would you, what are you talking about in the White House? Is there any panic about what's happening at this point, or what is the general feeling about what people should know about this?
Sure. What, what people should know about this is that President Trump ran on this because he has a positive vision of a golden age of America mm-hmm. where the jobs come back.
Actually he's not wrong అండి. Yeah, President Trump ran on the tariff platform. First of all, many people thought he was just bluffing. నేను కూడా అందులో ఒకరిని. I said mea culpa. కానీ he seemed to mean it. He really meant it, and that's what he was delivering. So lot of people who voted for him are surprised. At least I did not vote for him. మరి ఎందుకని అతనికి ఓటు చేసిన వాళ్ళు ఎందుకు సర్ప్రైజ్ అవుతారు? ఆ అందుకు చెయ్యట్లే అంటే ఇది బాగానే ఉంది, ఇది పలానా చేస్తానన్నాడని ఓటేయాలి, కానీ ఆ ఆడు చెయ్యట్లేదని చెప్పి ఓటేయటువంటి అండి, ఇదేం కావాలండి? This is what our electorate is. Does it make any sense to you? చేస్తాడు అనుకోలేదు, ఎందుకు అయినా ఓటేసాను. What the hell? You asked for it and you got it. Do not complain. Do not complain, Mister Trump voter. Do not complain. Whether you asked for it or not, you expected it or not, it's irrelevant. You got what you deserve. <laughs> Unfortunately, those of us who did not vote for him got what you deserve. Trump propaganda సంస్థ ఫాక్స్ న్యూస్ వాళ్ళు ఏమంటారో చూద్దాం.
Liberation Day. Who's happiest today about Trump's reciprocal tariffs? Well, obviously not Wall Street, not those who raked in big money offshoring jobs. In fact, they're busy trying to scare you into turning on Trump.
The sky is falling. The sky is definitely falling.
New fear.
Yeah, the sky is falling. ఆకాశం బద్దలై మీద పడుతుంది. భయపడకండి, భయపడకండి, ట్రంప్ మిమ్మల్ని ఆదుకుంటాడు. లారా ఇంగ్రహామ్ ఫాక్స్ న్యూస్లో. ఇంకొక ఆవిడ, ఈవిడ జడ్జ్ జినీన్ అట.
You know, the uncertainty in the in the in the stock market, it, it, it isn't necessarily a negative. It can be an indication that things are gonna work out. It's just that things are, they're uncertain right now. And you got a president who's swinging for the fences.
Uncertainty is not necessarily negative. మార్కెట్కి కావాల్సింది అన్సర్టనిటీ ఉండకూడదు, సర్టనిటీ అవసరం లేదు. సర్టన్గా ఉన్నది ఇక్కడ అన్సర్టనిటీ, అందుకనే మార్కెట్స్ అలా రియాక్ట్ అవుతున్నాయి. So it not necessarily bad. What the hell are they talking about? They are falling all over the place. అన్నీ అవే సర్దుకుపోతాయి అంట. మీలో ఎంతమంది జార్జ్ ఆర్వెల్ బుక్స్ చదివారో లేదో తెలీదు. ముఖ్యంగా చదవాల్సినవి రెండు ఉన్నాయి. ఒకటి యానిమల్ ఫార్మ్ ఒకటి, ఒకటి నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనేది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనేది చాలా క్లాసిక్. ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్ బుక్లో నుంచి తీసుకున్న ఒక సెంటెన్స్, చాలా popular. The party told you to reject the evidence of your eyes and ears. It was their final most essential command. George Orwell, nineteen eighty four. మీ కళ్ళతో చూస్తున్నది, మీ చెవులతో విన్న వింటున్నది నమ్మద్దు. This is their final command to you. మూర్ఖులారా, మేం చెప్పిందే నిజం, మీరు చూసేది వినేది నమ్మకండి. By the way, between George Orwell and Ayn Rand there is a huge difference. George Orwell tells you what the world is like, ప్రపంచం ఎలా ఉందో మీకు చెప్తాడు. అయన్ రాండ్ ఏం చెప్తుంది? ప్రపంచం ఇలానే ఉండాలి అని చెప్తుంది. చాలా తేడా ఉంది. That's why I like George Orwell. I never like Ayn Rand. అది ఇన్సైడ్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అలాగే ఫాక్స్ ప్రాపగాండా నెట్వర్క్ నుంచి వచ్చిన రెండు సందేశాలు. అవుట్ సైడ్ ఇన్వెస్ట్మెంట్ కమ్యూనిటీ, ఇతన్ని సమర్థించిన ఇన్వెస్ట్మెంట్ కమ్యూనిటీ ఏమంటారో చూద్దాం. చామత్ పలిపాథియా, ఇతను శ్రీలంకన్. డిసెంబర్లో మార్కెట్లు పెరుగుతుంటే ట్రంప్ వల్లనే పెరిగాయి అన్నాడు. First, Trump's election victory drove broad market optimism optimism as the market priced in tax cuts, deregulation and an environment more conducive to business. ఆహా, అప్పుడు మార్కెట్ పీక్లోకి వెళ్తే ఇది సమ్మగా ఉంది. నిన్నేమంటాడు? The stock market is crashing, Trump has ruined everything, this is the end అని మీరు అనుకుంటున్నారా? కాదు. To quote Dave Chappelle, and hear me out when I say this, you could shut the fuck up. The stock market had uh, the stock market has simply wrung out Biden's last gasp of free money. అంటే ఆ డిసెంబర్లో మార్కెట్ పీక్ వెళ్ళిన కారణం అది అది ఆరిపోతున్న దీపం ఎక్కువగా వెలుగుతుందంటారే, ఆరిపోబోతున్న దీపంలాగా చెప్తున్నాడు. అది అది నేను ఇచ్చిన ఉపమానం అండి. బేసికల్గా last gasp of Biden free money అంటే డిసెంబర్లో పెరిగిన దానికి కూడా బైడెన్ తప్పే నేను చెప్తున్నాడు. అతను ఇచ్చిన ఉదాహరణ ఏంటంటే గత పన్నెండు నెలల్లో మార్కెట్ ఫ్లాట్గా ఉంది, ఏంటి అంత భయపడతారు అంటాడు. Okay, that's the spin you want put, fine. ఇప్పుడు గోయింగ్ ఫార్వర్డ్ ఏమవుతుంది అంటేనండి, I know how these people operate, right? I mean it's self selection. George Orwell ఎందుకు నాకు ఇష్టం? Because I want to know how the world is. I don't want people to tell me how the world should be. I know what is coming, or at least it started coming out. ఈ చామత్ అన్నట్టుగానే బైడెన్ బ్లేమ్ చేస్తారు. Let us see how it plays out with Stephen Miller, the deputy chief of staff for President Trump.
We had an economy that was in a state of calamity and catastrophe. President Trump's policy of reshoring our supply chains, pushing for total expensing of capital gains, eliminating regulation, eliminating intrusive green new scam environmental rules, pushing for the biggest, broadest tax cut in American history.
We had an economy, అంటే we inherited an economy that was in the verge of calamity and catastrophe. So it's Biden's fault. It is not self-inflicted wound by Trump. అది బైడెన్దే దోషమంతా బైడెన్దే. See, that is the theme that is going to emerge. ఇంకొక సౌండ్ బైట్ అండి అడ్వైజర్ది.
I'm here to tell you things are gonna get better. Trump is gonna win. I would never bet against this president. Uh, and I think at the end of the day, and I hope it comes sooner rather than later, you're gonna start seeing these countries make concessions.
At the end of the day, countries are going to make concessions. I don't know about that. ఇంతకుముందే చెప్పాను, ట్రస్ట్ అనేది బ్రేక్ అయిన తర్వాత కొంచెం పవర్ఫుల్ ప్లేయర్స్, చిన్న చిన్న వాళ్ళు లొంగుతారు కాదంట్లో, కానీ పవర్ఫుల్ ప్లేయర్స్ ఉన్నారు. యూరోప్ కానీ China, maybe not even Japan, Japan, South Korea and Canada, they lost trust completely in United States. Not just because of Trump's behavior, it is because people who elected him twice. It's because of the people. It's because we elected Trump twice, America lost the trust of the major world players. These people don't understand it. That's what is in play right now.
Let Donald Trump run the global economy.
It's, it's,
He knows what he's doing. He's been talking about it for thirty-five years. You gotta trust Donald Trump in the White House. That's why they put him there. Let him fix it, okay?
right. I understand.
It's broken. Let him fix it. The, our thirty-six trillion dollars deficit, right, is going to ruin our children's lives and our grandchildren's lives. Let Donald Trump fix the American economy.
Okay. But just to follow up with you.
So Stephen Moore ఏమన్నాడు?
Don't bet against Donald Trump అన్నాడు. హవర్డ్ లట్నిక్ ఏమంటున్నాడు? Trust Donald Trump, he has been at this for thirty five years. Boy, I got some data to share with you. List of some of Trump's failed businesses: Trump Steaks, Trump Vodka, Trump Board Game, Trump University, Trump Mattresses, Trump Ice, Trump Shuttle, Trump Vitamins and Urine Test Kits, Tour de Trump, New Jersey Generals, Trump Modeling, Trump Princess, Trump Mortgage, Trump Success Cologne, Trump Magazine, Trump Style, Trump Taj Mahal, Trump Plaza Hotel Casino, Trump Castle, Trump Hotels, Casino Resorts, Trump Entertainment, Trump Marina, Trump Casino Indiana, Trump Travel Agency, Trump Net Telegram, sorry, Trump Net Telecom, Trump Tower Tampa, Trump Empire Cologne, Paris is Out Musical. These are all failed businesses, or some of them even went bankrupt. If I have to bet against somebody, it is an easy bet against Trump, not in terms of electoral thing, which I bet and I lost. I, I admit that. Electoral success ఎందుకంటే master manipulator, master marketer, master bullshit artist. Rick Wilson ఒక పుస్తకం రాశాడు, Everything Trump Touches Dies అని. This last time they did not let him go this far, the people around him. This time nobody is stopping him. I think America's golden period, I hope not, but it looks like America's golden age is over. Trump ఏదో ఫోర్ డైమెన్షనల్ చెస్ ఆడతారు, అది ఇది గడ్డి గుడ్డు ఏదో పెద్ద స్ట్రాటజీ ఉంటుంది. ఏం లేదు, he goes with gut feeling. Lot of the times political instincts మాత్రం చాలా బాగున్నాయి ఇతనికి. ఓ పక్కన అదృష్టం కూడా కలిసి వస్తుంది. సో ఇంటర్నెట్లో there was a video going on. I don't want to show that video, ఎందుకంటే ఎంత జీనియస్ స్ట్రోక్ అది ఇది, వారెన్ బఫెట్ కూడా పొగిడాడు ట్రంప్ అని చెప్పి. ఇది ఒక one minute TikTok video. ఇది అందరికి ఎందుకు నోటీస్ వచ్చిందంటే ఇతను రీట్వీట్ చేశాడు ట్రంప్. ఆ రీట్వీట్ చేయడం వలన చాలా మంది నోటీస్ చేశారు. Warren Buffett Trump tariff plan ని అభినందించాడని చెప్తే, you know what Warren Buffett did, నేను అలాంటిది ఏం చేయలేదని స్టేట్మెంట్ ఇచ్చాడు. ట్రంప్ పేరు ఎత్తలేదు, కానీ that is what he was refer. Friday China imposed thirty four percent reciprocal tax on United States. First of all, China ఇంతకు ముందు యుఎస్ మీద సెవెన్ అండ్ హాఫ్ పర్సెంటే టారిఫ్స్ వేసేది. ట్రంప్ చెప్పిన రెసిప్రోకల్ అన్నది చూసారా, కంప్లీట్గా made up formula, some bullshit formula వాడి రెసిప్రోకల్ థర్టీ ఫోర్ పర్సెంట్కి వచ్చారు. కానీ వాళ్ళు వేసింది కరెక్ట్ అయిన రెసిప్రోకల్. నువ్వు ముప్పై నాలుగు వేసావు, మేము ముప్పై నాలుగు వేస్తున్నాం. దానికి అతని reaction, China played it wrong, they panic, the one thing they cannot afford to do.
You know one thing అండి, ఆర్ట్ ఆఫ్ the deal అనే ఒక బుక్ రాశాడు. అంటే ఒక గోస్ట్ రైటర్ని పెట్టుకొని, టోనీ స్వార్ట్స్ అనే ఒక అతన్ని పెట్టుకొని ఆర్ట్ ఆఫ్ the deal అని రాశాడు. Tony Schwartz, who actually wrote it, number of T V interviews లో చెప్పాడు ఎంత bullshit artist. He came up with all these beliefs or whatever it is. అతను రాసిన దాన్ని అది తన ఆలోచనలుగా నమ్మేసుకొని తన పెద్ద డీల్ మేకర్ అనుకుంటాడు. ఇంతకుముందు చదివాను చూసారు, అన్ని కంపెనీలు ఫెయిల్ అయ్యాడు. అంత గొప్ప డీల్ మేకర్ మేకర్ అయితే అన్ని కంపెనీలు ఎందుకు ఫెయిల్ అవుతాడు? Nobody will ask, especially the people who voted for him. उन लोगों को दिमाग खराब हो गया. మెక్డానల్డ్స్ ఐలాండ్లో పెంగ్విన్స్ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాయి ట్రంప్కి, మా మీద టారిఫ్లు వేస్తావా అని. ఇంకొక విషయం, అమెరికాలో ఒక మిస్బిలీఫ్ ఉంది, Republican presidents are better for economy అంటారు. నార్మల్గా వాళ్ళ ఫార్ములా ఎలా ఉంటుందంటే, ట్యాక్సులు కట్ చేస్తారు, దానివల్ల కొంచెం ఇమీడియట్గా ఎకానమీకి బూస్ట్ వస్తుంది, మళ్ళీ వెంటనే రిసెషన్ వస్తుంది. ఇది అనాదిగా దాదాపు అరవై సంవత్సరాలుగా జరుగు అరవై డెబ్బై సంవత్సరాలుగా జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి రెండు వేల ఇరవై వరకు ఒక్క కార్టర్ అడ్మినిస్ట్రేషన్లో తప్ప మిగతావన్నీ రిపబ్లికన్, రెడ్ డాట్ అంటే రిపబ్లికన్ అడ్మినిస్ట్రేషన్లో వచ్చిన రిసెషన్స్. రిసెషన్స్ అన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు రిసెషన్స్లో ఒక్కటి మాత్రమే డెమోక్రాటిక్ అడ్మినిస్ట్రేషన్లో హయాంలో వచ్చింది, మిగతా అన్ని రిపబ్లికన్. కానీ ప్రజల నమ్మకం ఏంటంటే రిపబ్లికన్ ప్రెసిడెంట్ హయాంలో ఎకానమీ బెటర్గా ఉంటుంది అని. There you go. అదండి. సో నేను అంశాలు చాలా పెట్టుకున్నాను, రికార్డ్ చేస్తే నలభై నిమిషాలు వచ్చింది. There is no way I'm gonna keep all forty minutes. కానీ దీన్ని పదిహేను నిమిషాలకు కుదించాలన్న ఉద్దేశం. I hope I will be successful. Please do subscribe. Thank you.